महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruti Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగే ఫైవ్కి లేచేసి ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళి వచ్చాము. ఇంకా వాకింగ్ వచ్చి వాకింగ్ నుండి వచ్చాక ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా కొంచెం హాట్ వాటర్ తాగేసి ఇంకా నేనైతే టీ పెట్టాను. ఇంకా ఇద్దరం కూడా కూర్చొని అయితే టీ తాగుతున్నాము. ఈరోజు బావ కొంచెం ఆఫీస్కి లేట్గా వెళ్తాడు కాబట్టి కొంచెం ఫ్రీగా కూర్చొని ఇంకా టీ అయితే తాగుతున్నాము. ఇంకా ఈరోజు పిల్లలు కూడా లేట్గా లేవడం వల్ల టీ టిఫిన్స్ కూడా లేట్ అయిపోయాయి. ఇంకా ఫస్ట్ అయితే టీ తాగేసిన తర్వాత ఇక్కడ ఈరోజు స్పెషల్ వచ్చేసి చాలా రోజులు అవుతుంది పూరి చేయక, అందుకోసం అయితే ఇంకా సండే కదా పూరి చేద్దామని చెప్పేసి ఇక్కడ అటుకులతో పూరి చేస్తున్నాను. చాలా స్పెషల్గా ఉంటుంది, మీకు రెసిపీ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఈ పూరి అయితే నిల్వ కూడా ఉంటుందన్నమాట, మనకు టూ డేస్ వరకు నిల్వ కూడా ఉంచుకోవచ్చు. ఇలా ఒక కప్పు అటుకులు తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత ఇలా కొంచెం వాటర్ జల్లి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇదంతా ఇదంతా కూడా నానేంతవరకు అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇంకే ఈలోపు అయితే అవి నానేస్తాయి. ఇంకా నేనైతే ఇక్కడ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు వేపాకు తీసుకొచ్చాను అనమాట. వేపాకు అలాగే ఇంక ఇక్కడ మా ఇంటి ముందు గోరింట చెట్టు ఉంటుంది, అది కూడా తెంపుకొచ్చారు పిల్లలు. బావ వెళ్ళి గోరింటాకు అయితే బావకి తలకి పెట్టడం కోసం ఇంకా గోరింట గోరింటాకు ఫస్ట్ అయితే మిక్సీలో వేసేసి రుబ్బుతున్నాను. ఇంకా వేపాకేమో బావకి డస్ట్ పడక అంతా కూడా చేతుల మీద అంతా ఎలర్జీ లాగా చిన్న చిన్న కురుపులు అయ్యాయి అన్నమాట. వాటి కోసం అయితే వేపాకు అలాగే పసుపు యాంటీబయాటిక్ కదా, దురద మొత్తం కూడా పోతుందని చెప్పేసి ఇంకా వేపాకు కొంచెం పసుపు యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకుంటా పెట్టుకొని పిల్లలకైతే కన్నయ్య కూడా పెట్టేశాను. ఇంకా అలాగే బావ కూడా పెట్టేశాను. ఫస్ట్ అయితే ఇంకా తలకి గోరింటాకు రుబ్బుతున్నాను. అది రుబ్బిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగేసి ఇంకా వేపాకు అయితే రుబ్ రుబ్బేస్తాను. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వేపాకు పెట్టడం వల్ల మనకు బాడీ మీద ఉన్న ఏ ఎలర్జీ అయినా కూడా ఒక టూ త్రీ డేస్ పెట్టడం వల్ల తొందరగా పోతాయి అన్నమాట. అందుకోసం అయితే ఇంకా మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు వేపాకు అయితే తీసుకొచ్చి మంచిగా కడిగేసి ఇంకా నేనైతే ఇక్కడ మిక్సీ పడదామని చెప్పేసి అంతా కూడా వాటర్లో వేసేసి పెట్టాను. గోరింటాకు అంతా కూడా పట్టేసి బౌల్లో వేసేసి ఇంకా మళ్ళీ మిక్సీ జార్ అయితే జార్ కడిగేసి ఇంక ఇక్కడ వాటర్లో వేసాను అనమాట. వే వేపాకు తేవడంతో డస్ట్ ఉంటుందని చెప్పేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసి ఇంకా వాటర్లో ఉంచేసాను. ఇంకా అదంతా కూడా మిక్సీలో వేసేసి కొంచెం ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి ఇదంతా కూడా మెత్తగా మిక్సీ పట్టేస్తాను.
సో ఫైనల్లీ అంతా కూడా ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి ఇదంతా కూడా పట్టేసాను. ఇంక ఇదంతా కూడా బౌల్లో వేసేసి ఇంకా బావకైతే పెట్టేస్తాను. ఇంక ఈలోపు వాళ్ళ ఇద్దరు కూడా కొంచెం ఎండలో కూర్చుంటే వాళ్ళకు కూడా అదంతా కూడా ఆరిపోయిన తర్వాత స్నానం చేసి ఇంకా ఆఫీస్కి వెళ్తాడని చెప్పేసి ఫస్ట్ అయితే తలకి గోరింటాకు అలాగే వేపాకైతే పెడదామని చెప్పేసి అన్నీ కూడా రుబ్బేసి పెట్టాను. ఇంక నేను రుబ్బేలోపు బావ అయితే బయటికి వెళ్ళి చికెన్ అయితే తీసుకొని వచ్చాడనమాట. ఈరోజు మా ఇంట్లో స్పెషల్గా పూరి అలాగే చికెన్ కర్రీ ఇంకా రైస్ అన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్ బావ వాళ్ళు వచ్చేసరికి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా పూరిలోకి చట్నీ ఉంది, అది కూడా చేసేస్తాను. ఇంక ఇక్కడ రెండు అయితే రెడీ చేసి పెట్టాను, గోరింటాకు అలాగే వేపాకు. ఇంకా బావకు అలాగే కన్నయ్యకి అయితే పెడదామని చెప్పేసి బయట ఎండలో కూర్చుందామని ఇంకా వెళ్తున్నాను.
రెండు అక్కడ కిచెన్లో.
ఇంక ఇక్కడ వచ్చేసి బావకైతే ఫస్ట్ తలకి గోరింటాకు అయితే పెట్టేస్తున్నాను. గోరింటాకు పెట్టిన తర్వాత ఇంకా బాడీ మొత్తం కూడా వేపాకు పసుపు పెడదామని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే గోరింటాకు పెట్టేస్తున్నాను. కన్నయ్యకైతే సైకిల్ చాలా అవుతుంది తొక్కుతా అంటే అందులో గాలి లేకపోతే ఫస్ట్ అయితే గాలి కొట్టిస్తే వాడైతే బయట తొక్కుకుంటున్నాడు. ఇంకా బావకు పెట్టిన తర్వాత వాడిని అయితే పిలిచి వాడిని కూడా పెట్టేయాలి బాడీకి పసుపు అలాగే వేపాకు. ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెడితే బాడీ మీద ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఎలర్జీలు ఉన్నా కూడా పోతాయన్నమాట. అందుకోసం అయితే వేపాకు అలాగే పసుపు యాడ్ చేసి మంచిగా మిక్సీ పట్టేసి ఇంకా అవైతే పెడుతున్నాను అనమాట. హెయిర్కి కూడా గోరింటాకు లేదంటే అలోవెరా, డాండ్రఫ్ ఉంటే వేపాకు కూడా యాడ్ చేసి పెట్టచ్చు, చాలా మంచిది. హెయిర్కి డాండ్రఫ్ అంతా కూడా పోతుందన్నమాట. మీరు కావాలంటే లెమన్ కూడా పిండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా డాండ్రఫ్ మనకు ఇచ్చింగ్ అయినా డాండ్రఫ్ ఏమన్నా ఉన్నా కూడా వేపాకు నిమ్మకాయ నిమ్మకాయ జ్యూసు ఇవన్నీ కూడా కలిపి పెట్టేస్తే మంచిది అనమాట. హెయిర్ కూడా చాలా బాగుంటుంది. మనకు కూడా స్కాల్ప్లో ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ తలకైతే అయిపోయింది. ఇంకా బాడీకి కూడా మొత్తం పెట్టేస్తున్నాను అనమాట. మెయిన్ హ్యాండ్స్కి అయితే ఇట్లా మొత్తం డస్ట్ పడి ఎలర్జీ లాగా చిన్న చిన్న చెమట పుక్కులాగా అయిందన్నమాట. చాలా అంటే చాలా అయింది. అందుకోసం అయితే ఇంకా చేతులకు బాగా పెట్టేసి ఇంకా మెడ మీద అంతా బాడీ మొత్తం కూడా ఏమైనా చిన్న చిన్నగా చెమట పొక్కులాగా ఉంటే పోతుందని చెప్పేసి మొత్తం కూడా రుద్దేశాను. వాళ్ళిద్దరికీ కూడా ఇంకా వేపాకు పసుపు దంచింది రుద్దేసి ఇంకా నేనైతే టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇంట్లోకైతే వచ్చాను. ఇంక ఇక్కడ అటుకులు నానబెట్టాను కదా, అదంతా కూడా మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా మెత్తగా స్మాష్ అయిపోవాలన్నమాట. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పుకి హాఫ్ కప్పు బియ్యపిండి, half cup sorry half cup గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండి వేసుకొని కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని అలాగే వాము ఒక టేబుల్ స్పూను, అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా కూడా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇలా అన్నీ కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇవైతే టూ త్రీ డేస్ వరకైనా మనకు నిల్వ ఉంటుంది. ఎటైనా టూర్కి వెళ్ళినప్పుడు కూడా ఇలా చేసుకొని తీసుకెళ్తే మనకైతే చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్ల పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు నోట్ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. సో ఇంకా అవన్నీ కూడా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవడమే, పూరిలాగా ఒత్తుకోవడమే. కొంచెం ఇవి మందమే ఉంటాయి, మరీ పల్చగా చేయొద్దు, కొంచెం మందం ఉంటేనే బాగుంటుందన్నమాట. చూసారా, ఇలా అన్నీ కూడా చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచి హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పూరీలు అయితే వేసుకోవాలి. చూసారా, వేయగానే మంచిగా పొంగుతాయి అన్నమాట. అటు ఇటు మంచి కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం పచ్చికారం అలాగే వాము నువ్వులు ఇవన్నీ వేసాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా ఉంటుంది, ప్రాసెస్ కూడా పెద్దగా ఏమనిపించదు అనమాట. సింపుల్గా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఒకవైపు అయితే మంచి కలర్ వచ్చింది, ఇంకోవైపు కూడా మంచి అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మిగతావన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుందాము. సో చూసారా, ఇదే విధంగా అన్నీ కూడా ఒక్కొక్కటి వేసుకొని అన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది, సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎటైనా టూర్ వెళ్తే కనుక ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. మనకు టూ త్రీ డేస్ వరకైనా పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేనైతే అన్నీ కూడా పూరీలు ఇదే విధంగా చేశాను. చూసారా, ఫైనల్గా పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఒక రెండు మూడు పూరీలు తినేస్తే ఇనఫ్ అండి, చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చూసారా ఎంత బాగున్నాయో, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసి ఇంకా బోళ్ళు చాలా ఉన్నాయి అనమాట. ఎలాగో ఈరోజు సండే కాబట్టి నేనైతే ఇంకా నైట్ క్లీన్ చేయలేదు బోళ్ళు, అందుకే అలానే ఉండిపోయాను అనమాట. ఇంకా అన్నీ కూడా టిఫిన్ చేసిన తర్వాత అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ క్లీన్ చేస్తూ ఇక్కడ తమ్ముడు వచ్చాడనమాట. ఆల్రెడీ బావ నేను మార్నింగే తాగేసాం కదా, ఇంకా తమ్ముడు వచ్చాడని చెప్పేసి తమ్మునికి టీ పెట్టాను. అలాగే ఆశపాప పాలు తాగుతా అంటే ఇంకా ఆశపాపకు పాలు కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ వాళ్ళిద్దరూ టీవీ చూస్తున్నారు. ఇంక ఇక్కడ నేనైతే మార్నింగ్ బావ చికెన్ తీసుకొచ్చాడు కదా, వాటికైతే మసాలాలన్నీ కూడా పట్టించి పెట్టాను. ఇలా మొత్తం కూడా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెడితే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా అన్నీ కలిపేసి వాళ్ళిద్దరికైతే టీ అలాగే ఆశపాపకు హార్లిక్స్ కలిపి ఇచ్చేసి నేనైతే ఇంకా యూనిఫామ్స్ అయితే నానబెట్టాను. అవన్నీ కూడా పిండాలి. ఇంకా అవన్నీ పిండిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసేయాలి. అవన్నీ చేసిన తర్వాత ఇంకా వంట అయితే చేస్తానన్నమాట ఫ్రెష్ అప్ అయిన తర్వాత. ఇంకా పిల్లల యూనిఫామ్స్ అయితే ఎలాగూ హ్యాండ్ వాష్ చేస్తాను కాబట్టి అన్నీ కూడా నానబెట్టాను. బావయ్య కొత్త బట్టలు అలాగే పిల్లల యూనిఫామ్స్, సాక్స్లు అలాగే ఆశుపాప రిబ్బన్స్ అన్నీ కూడా సర్పేసి నానబెట్టాను అనమాట. ఒక వన్ అవర్ అలా నానితే మంచిగా పిండగానే పోతుంది కదా మురికి అని చెప్పేసి ఇంకా అవైతే నానబెట్టాను. ఇంకా వీళ్ళకైతే టీ అయిపోయింది. అలాగే ఆశుపాపకు పాలు కూడా పోసేసి హార్లిక్స్ అయితే వేస్తున్నాను. తను అప్పుడప్పుడే తాగుతుంది, ఎక్కువ తాగదన్నమాట. ఇంకా తను తాగుతా అన్నప్పుడు కంపల్సరీ చేసిస్తాను. ఇంక ఇప్పుడు వింటర్ కదా, కొంచెం తాగుతా అని చెప్పేసి అంటే ఇంకా తనకైతే ఇచ్చేస్తున్నాను. మా కన్నయ్య అయితే అస్సలు తాగడం లేదు. వాడికి కూడా ఎలాగో అలాగో అలవాటు చేయాలన్నమాట. కనీసం పడుకునే ముందైనా తాగితే బాగుంటుంది కదా పిల్లలకి, అలా అలవాటు చేయాలి పిల్లలకైతే. డిన్నర్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత పాలు ఇస్తే వాళ్ళు కూడా మంచిగా పసుపు వేసి ఇవ్వాలి. పసుపు వేసి ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు, మంచిగా కూడా నిద్రపోతారు. ఇంకా అలవా అలా అయితే అలవాటు చేయాలనుకుంటున్నాను, చూడాలి. సో ఇంక ఇక్కడ పాలు అలాగే టీ అయితే తీసుకొని పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నాను.
సో వాళ్ళిద్దరికీ ఇంకా టీ అలాగే పాలు ఇచ్చేసి ఇంక ఇక్కడ బట్టలు పిండుదామని అయితే బయటకు వచ్చాను. ఇంకా బట్టలు పిండేసి ఎండేసి ఫ్రెష్ అప్ అయ్యాక మిమ్మల్ని అయితే మళ్ళీ కలుస్తాను. సో ఇంక ఇక్కడ ఫైనల్గా నేనైతే బట్టలు పిండేసి పైన ఎండేసి వచ్చిన తర్వాత వంట కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. ఇంకా ఫైనల్గా చికెన్ కర్రీ కూడా ఉడికిపోయింది. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా బావ వాళ్ళు వస్తే ఇంకా లంచ్ అయితే చేసేయడమే. ఇంకా చికెన్ కర్రీ అయితే సింపుల్గా వండేసాను అనమాట. ఇంకా అది వీడియో కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. సింపుల్ అండ్ సూపర్ టేస్టీ ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది నేను చేసే ప్రాసెస్ అయితే. చూసారా, ఫైనల్గా మనకు చికెన్ కర్రీ ఉడికిపోయింది. ఇంకా ఆషు పాపకైతే ఈరోజు హెడ్ బాత్ చేయించానమాట. నేను బట్టలు పిండేసిన తర్వాత ఆషు పాపకి హెడ్ బాత్ చేయించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వంట అయితే ప్రిపేర్ చేశాను. ఫైనల్గా చికెన్ కర్రీ కూడా ఉడికిపోయింది. ఇంకా రైస్ కూడా అయిందనమాట. ఇంకా బావ వాళ్ళు వస్తే తినేయడమే.
సో ఫైనల్గా వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ కంప్లీట్ అయింది, ఇంకా కర్రీ కూడా ఉడికిపోయింది అనమాట. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యే ముందు ఇంక ఇక్కడ స్వెటర్లు అన్నీ కూడా వేసాను. పిల్లలవి, నాయి అందరివి కూడా స్వెటర్లు వేసేసాను. ఇవి కూడా అయిపోయాయి. ఇంకా ఎండైతే ఎండేసి వచ్చేలోపు అయితే బావ కూడా వచ్చేసాడు. ఇంక ఇక్కడ లంచ్ అయితే చేస్తున్నాను అనమాట. చికెన్ కర్రీ అయితే ఈరోజు సూపర్గా ఉంది, చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇంకా మూవీ చూసుకుంటూ మేమైతే లంచ్ అయితే చేస్తున్నాము.
ఇంకా లంచ్ చేసిన తర్వాత అయితే బా బావ వాళ్ళు ఇంకా బయట కొన్ని చెట్లు ఉంటే అవి అయితే క్లీన్ చేశారనమాట. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి అయితే చపాతీ చేసేసాను. ఇంకా తమ్ముడు కూడా నైట్ అయితే వచ్చేసాడనమాట. ఇంకా అందుకోసం అయితే ఇంకా అందరికీ చపాతీలు చేసేసాను. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.